ఈ మనీషా ఏంటి అస్తమానం ఒకటే ఫోన్ చేస్తుంది అని అంటూ కోపంగా ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. హలో చెప్పు మనీషా. అయినా ఏంటి సరియో ప్లాన్ చేస్తానని చెప్పి ప్లాన్ ఏమీ చేయకుండా ఉన్నావేంటి? ఆ అడ్డదారిలో మీ బస్సు వెళ్తే నేను ఎలా ప్లాన్ చేస్తానో అనే విధంగా అనగానే అంతా ఆ లక్ష్మి వల్లే, ఆ లక్ష్మి వల్లే ఇదంతా జరిగింది. ఇప్పుడు మరి ఏం చేయాలని అనుకుంటున్నావు? ఇలా మౌనంగా మాత్రం నేను ఉండలేకపోతున్నాను అని మనీషా అనగానే, అయితే మనకి ఆ పిల్లే ఒక మనకు మంచి మార్గం. ఏంటి పిల్ల? అవును, లక్కీయే మనకు ఒక ఆయుధంగా పనిచేస్తుంది. అవును, కరెక్ట్ టైంకి నువ్వు సరిగ్గా గుర్తు చేశావు. అయితే నేనేం చేయాలి? నేనొక మంచి ప్లాన్ చెప్తాను విను మనీషా అని అంటూ సరే వెంటనే ప్లాన్ అంతా కూడా చెప్పగానే సరే నేను చూసుకుంటాను అని అంటూ అక్కడి నుండి మనీషా వెళ్ళిపోతుంది. మరోవైపు మాత్రం జాను, నిజంగా ఈ రూమ్ అంతా చాలా బాగుంది కదా. అంతలో సారథి వస్తాడు. బాబు, నిజంగా మీరు మాకు ఆ దేవుడు పంపిన అల్లుడు. మీరు మిమ్మల్ని మేము ఎలా చూసుకుంటామంటే కంటికి రెప్పలా చూసుకుంటాం. అయ్యో పర్లేదు తాతయ్య, ఇక్కడ కూర్చోమంటే ఇక్కడ కూర్చుంటారు, లైట్స్ లేకున్నా కూడా ఉండమన్నా ఉంటారు. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆయన చాలా అర్థం చేసుకుంటారు. అల్లుడు గారిని అలా మనం కించపరచకూడదు కదమ్మా. అల్లుడు గారు, ఈ రూమ్లో ఏసీ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మీకు ఎలా అంటే అలా అనుగుణంగా ఉండేటట్టు ఏర్పాటు చేశాను. అనుగుణంగా లేకపోయినా ఆయన అర్థం చేసుకుంటారు. అలా అనకమ్మా, ఎంతైనా ఆ దేవుడిచ్చిన అల్లుడు. మీరు సంతోషంగా ఉంటే మాకంతే చాలు అల్లుడు గారు, మాకు ఇంకేదీ అక్కర్లేదు. ఆ దేవుడే ఈ పెళ్ళిని తపస్సులా భావించి చేశాడు. మీకు ఎలాంటి లోటు లేకుండా మీకు ఈ ఇంట్లో అన్ని సౌకర్యాలు చేశాము. మీరు సంతోషంగా ఉంటే అంతే చాలు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే వెంటనే హక్ చేసుకుంటారు. ఏంటండి ఇలా ఎందుకు చేస్తున్నారు అని విధంగా అంటూ ఉండగా, ఎవరు లేరు కదా జాను, అదిగో మీ మమ్మీ అక్కడే ఉంది, ఇక్కడ ఇక్కడ అని విధంగా అంటూ వెంటనే చెయ్యొదిలిస్తాడు. ఆ మాత్రానికి భయపడతారా అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది జాను. మరోవైపు అసలు నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు చెప్పు లక్ష్మి. ఎందుకంటే తాతయ్య సంతోషాన్ని నేను కోరుకుంటున్నాను. మనం సంతోషంగా ఉంటే తాతయ్య కూడా చాలా సంతోషంగా ఉంటారు కదండి. తాతయ్యను బాధ పెట్టడం ఎందుకండి? ఇక్కడ ఉన్నన్ని రోజులు మనం సంతోషంగా ఉంటే అంతే చాలు, తాతయ్య చాలా సంతోషంగా ఉంటారు. అయితే నేనేం చేయాలి చెప్పు లక్ష్మి. అంటే మీరేం చేయాలంటే అని అంటూ చెప్పబోతూ ఉండగా అదే సమయానికి ఇదిగో నేను ఇలా చేయాలా నిన్ను పట్టుకొని అని అంటూ ఫోటో అలా దిగబోతూ ఉంటే లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. చాలా సంతోషంగా మిత్రను చూస్తూ ఉండగా అదే సమయానికి సారథి వస్తాడు. ఇక వెంటనే సారథి చూసి చాలా చిక్కుపడిపోతూ ఉంటాడు. అప్పుడు వెంటనే లక్ష్మి వదలండి అని అనగానే వెంటనే లక్ష్మి వదులుతుంది. బాబు, మీరు ఇలా సంతోషంగా ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీ పెళ్ళి ఆ దేవుడు ఈ పెళ్ళిని తపస్సులా భావించి ఇదిగో ఇలా చేశారు. నిజంగా మేమిద్దరినీ ఇలా చూస్తుంటే ఇప్పుడు మా అన్నయ్య ఉంటే మిమ్మల్ని చూసి ఎంతో సంతోషపడేవారు.
ఆ దేవుళ్ళే మిమ్మల్ని భర్తగా పంపించారు. అంటే తాతయ్య గారు వచ్చారని నాతో ఈ ఫోటో దిగాలని అంత చనువుగా ఉన్నారా మిత్రగారు అని మనసులో లక్ష్మి అనుకుంటూ మిత్రని చూస్తూ ఉంటే, ఇక బాబు మీరు ఇలా అన్యోన్యంగా కలిసి ఉండటం మాత్రం నాకు సంతోషంగా ఉంది బాబు అని విధంగా అంటూ అలానే చూస్తూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోగానే పదలక్ష్మి అని అంటూ ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. మరోవైపు మాత్రం ఎంతో సంతోషంగా అందరూ కలిసి ఆడుకుంటూ ఉంటారు. తాతయ్య ఇక్కడ మాకు చాలా సంతోషంగా ఉంది. అవునా అమ్మా, ఇక్కడ పొలాలు అంతే అద్భుతంగా ఉంటాయి, మీకు అవన్నీ చూపిస్తాము. అయినా ఇక్కడ ఏముందని పొలాలు ఇవన్నీ ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ స్వచ్ఛమైన గాలి ఉంటుంది. ఇక ఆ గాలి కూడా పొల్యూషన్ అయిపోయింది కదా, కాబట్టి అక్కడ అలాగే ఇక్కడ కూడా అలాగే, ఏ మార్పు లేదు అని మనిషి అంటూ ఉంటే, లేదమ్మా ఈ పల్లెటూరులో వచ్చే గాలి పొల్యూట్ వేరేలా ఉంటుంది, అది పీల్చుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అవునా? అవునమ్మా అనే విధంగా అంటూ ఉండగా, ఆగుతావా మనీషా? అంతలో జయదేవ్ మాత్రం మనం ప్రదేశం చూడాలంటే పల్లెటూరు చూస్తే సరిపోతుంది అనే విధంగా అంటూ ఉండగా, ఇదిగో వాళ్ళు వచ్చారు, ఎవరు అనే విధంగా అనగానే వెంటనే మేమే వచ్చాము, మీకు ఎన్నిసార్లు చెప్పాలి, మిమ్మల్ని రావద్దని చెప్తే మీకు అర్థం కదా, ఎందుకు రాము, ఖచ్చితంగా వచ్చి తీరుతాము, ఎందుకంటే మీతో మాకు పని లేదు కాబట్టి, అదిగో మీ మనవరాలతో మాకు పని ఉంది కాబట్టి వాళ్ళు చెప్తేనే మేము ఇక్కడ నుండి వెళ్తాము. ఏంటి అసలు మీరు మాతో మాట్లాడే పని ఏంటి? మా తాతయ్య చెప్తే మా మాట ఒకటే కదా, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మాకు ల్యాండ్ కావాలి, మీరు మాకే అమ్మాలి, కానీ మాకు అమ్మే ఉద్దేశం లేదు. అలాంటప్పుడు ఎందుకు అమ్ముతాం? లేదు, అమ్మి తీరాల్సిందే. ఏంటి అమ్మాలా? లేకపోతే మేము ఎవరిని లెక్క చేయం, అడ్డు వచ్చిన అందరినీ కూడా ఉతికి ఆరేస్తాం, మా గురించి ఇంకా ఎవరికీ తెలియదు. అవునా, అయితే సరే కూర్చోండి, టీ కావాలా కాఫీ కావాలా చెప్పండి. ఏంటి మనీషా అంటే వాళ్ళు అన్న మాటకే కొంప తీసి లక్ష్మి భయపడినట్టుంది, అందుకే ఆ పొలాన్ని అమ్మేయాలని అనుకుందేమో అని దేవయాని మనీషాతో అంటూ ఉంటే, అంతే అంటే అనే విధంగా మనీషా కూడా అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే కాఫీ తీసుకొని వచ్చి కాఫీ అందరికీ ఇవ్వగానే అప్పుడు కాఫీ తీసుకొని తాగుతూ ఉంటారు. సెటిల్మెంట్కి వచ్చినట్టుంది అని అనుకుంటూ అలా చూస్తూ ఉండగా, ఇక మీరు లేవండి అని విధంగా అనగానే అలానే చూస్తూ ఉండిపోతారు అందరూ కూడా. మీకే చెప్తుంది, టీ తాగారు కదా, ఇక మీరు వెళ్ళిపోండి, వచ్చిన వాళ్ళకి మర్యాద చేసి పంపించాలని మా తాతయ్య చెప్తూ ఉండేవారు, అందుకే అలాగే చేశాను. కానీ మేము మా పొలం మాత్రం అమ్మాలని అనుకోవట్లేదు, మీరు ఇకపై వెళ్ళండి, మా గురించి మీకు తెలియదు, బాగా ఆలోచించి మాట్లాడుతున్నాను, అర్థమవుతుందా? మీరు ఏమైనా చేసుకోండి, ఎందుకంటే నేను మాత్రం ఆ పొలాన్ని అమ్మనని చెప్తున్నాను కదా అని లక్ష్మి ఈ విధంగా అనగానే ఇక ఒక్కసారిగా షాకింగ్గా అలానే రౌడీలు చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయండి.